Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అమరావతి మహిళలపైన సజ్జల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. డీజీపీకి రఘురామ ఫిర్యాదు చేశారు. ఇంతటికి ఆయన ఏం వ్యాఖ్యలు చేశారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాజధాని ప్రాంత మహిళలపైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా డీజీపీకి ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అయితే ఇక్కడ ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఆయన లేఖ కూడా రాశారు. కుల వివక్షకు సంబంధించినటువంటి పదం వాడిన సజ్జల పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరారు. ఆయన దూషణలకు అమరావతిలోని వేలాది మంది మనోభావాలు కూడా దెబ్బతీశాయని కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేయాలంటూ కూడా పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి అవమానకర భాషను ఎవరు వాడకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా రఘురామకృష్ణరాజు గారు అయితే చెప్పడం జరిగింది. ఇంతటికి సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలేవి అనేది కనుక మనం చూసినట్లయితే, అమరావతి మహిళలపైన సాక్షి ఛానల్లో జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే కృష్ణరాజు చేసినటువంటి అసభ్య వ్యాఖ్యలపైన నిరసన తెలుపుతున్నటువంటి మహిళలను కూడా ఉద్దేశించి సజ్జల నోరు పారేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడారు కూడా. ఇక్కడ పిశాచాలు కూడా ఇలా చేయరేమో, వారిని రాక్షసులను కూడా అనలేం, అందరూ కలిసి ఇక్కడ సంకరం అయినట్టయింది, ఇవన్నీ కలిసి తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది, ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇలా చేయగలదు, పూర్తిగా ఇక్కడ సమన్వయంతో కమ్ముకుని కొట్టాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు, ఇవేవి సహజమైనవి కావు, ఇక్కడ వ్యవస్థీకృతంగా చేస్తున్నటువంటి నిరసన ప్రదర్శనలే అని కూడా సజ్జల వ్యాఖ్యలు ఈ విధంగా చేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అంటే అనకూడనటువంటి మాటలు అన్నారనే ఒక దీనిపైన దాన్ని తప్పుగా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో దాన్ని తప్పుగా భావించకుండా దాన్ని సమర్థించే విధంగా కూడా ఎవరైతే నిరసన తెలుపుతున్నారో అలాంటి మహిళల పైన ఈయన ఇలా చేయడం, ఈ వ్యాఖ్యలు చేయడం పైన కూడా రఘురామకృష్ణరాజు గారు ఇక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ సజ్జలకు ఏమైనా అరెస్ట్ వారెంట్ ఇస్తారా లేదా అరెస్ట్ చేస్తారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.